Hello friends, welcome back to our channel. చైనాలో కూడా శివుణ్ణి పూజిస్తారని మీకు తెలుసా? ప్రస్తుతం చైనాలోని అనేక వర్గాలు హిందూ మతాన్ని ఆచరిస్తున్నాయి. భారతదేశ వైదిక సంప్రదాయంలో ఉద్భవించిన యోగా, ధ్యానం వంటి అభ్యాసాలు చైనాలో కూడా ప్రాచుర్యం పొందాయి. చైనాలోని కొంతమంది స్థానిక ప్రజలు శివుడు, విష్ణువు, గణేశుడు, కాళీ వంటి హిందూ దేవతల్ని ప్రార్థిస్తారు. అలాంటి శివాలయం ఒకటి చైనాలో ఉంది. ఇది ప్రజల్లో బాగా పాపులారిటీ పొందింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనా ఫుజియాన్ ప్రావిన్స్లోని క్వాంగ్జూ నగరంలో శివుడు, విష్ణువుకు సంబంధించిన అనేక ఆధారాలు బయటపడ్డాయి. ఈ నగరంలో ఉన్న కయువాన్ దేవాలయం హిందూ కళాఖండాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో భారతదేశంలోని దేవాలయాల లాగానే అందమైన రాతి శిల్పాలు చూడొచ్చు. అనేక రిపోర్టుల ప్రకారం ఈ శివాలయం సుమారు వెయ్యి సంవత్సరాల కిందటిది. దీన్ని చోళ చక్రవర్తి రాజరాజు నిర్మించారు. వాణిజ్యం కారణంగా అక్కడ శివాలయాలు ఏర్పడ్డాయి. ఈ దేవాలయాల స్తంభాలపై శివుని చిత్రాలను నేటికి చూడొచ్చు. దీంతో పాటు ఇతర దేవతల విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. చైనాలోని కయ్యువాన్ ఆలయం వాస్తవానికి క్రీస్తు పూర్వం ఆరు వందల ఎనభై ఐదులో నిర్మించినది. చైనాలో మహాదేవుణ్ణి మహేశ్వరుడిగా పూజిస్తారు. చైనీస్ బౌద్ధ మతంలో ఇంద్ర, స్కంద, లక్ష్మీనారాయణ, సరస్వతి వంటి అనేక ఇతర దేవతలను కూడా ఆరాధిస్తూ ఉన్నారు. హిందూ కమ్యూనిటీలు ప్రత్యేకించి అయ్యబోలే, మణిగ్రామం తాలూకా తమిళ వ్యాపార సంఘాలు ఒకప్పుడు మధ్యయుగం దక్షిణ చైనాలో అభివృద్ధి చెందాయి. తమిళ వ్యాపారులు అనేక శివ ఆలయాలను అక్కడ నిర్మించారు. ప్రసిద్ధ కయువాన్ ఆలయం చైనాలోని పుటుబో పర్వతంపై ఉంది. క్వాంజౌ పార్క్లో ఒక పెద్ద శివలింగం కూడా ఉంది. శివునికి సంబంధించిన అన్ని విషయాలు ఈ చైనా నగరానికి హిందూ మతంతో ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తాయి. ప్యూ రీసెర్చ్ నివేదిక ప్రకారం చైనాలో డెబ్బై ఆరు లక్షల మంది హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.